Okay sir.
Palnadu ప్రాంత ప్రజలందరికీ కూడా మా అభినందనలండి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తారీఖుని ప్రపంచ గుండె దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం ఆదివారం, సెప్టెంబర్ 29వ తారీఖు ఆదివారం వచ్చింది. ఈ సందర్భంగా మనం 5K నడక, 5K వాక్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నడక డాక్టర్ కోడెల స్టేడియం నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ కోడెల స్టేడియం వరకు వచ్చి ఆగుతుంది. ఇది 5 కిలోమీటర్స్. ఇది ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటుంది. దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకొని పాల్గొవాలి. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడూ ఇచ్చినట్టే ఒక T shirt, cap worth 5,500 ఇస్తాము. అండ్ నాలుగు సైకిల్స్ ఎంకరేజ్ చేయడానికి, ఎక్సర్సైజ్ని ఎంకరేజ్ చేయడానికి నాలుగు సైకిల్స్ని డ్రా తీసి ఇస్తాము. సో మీరందరూ ఉత్సాహంగా పాల్గొవాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గుండె జబ్బులు ఎందుకు వస్తాయి, లేదా గుండె లేదా రక్తనాళాల జబ్బులు అంటే పక్షవాతం లాంటి జబ్బులు ఎందుకు వస్తాయి, వాటిని ఎలా నివారించాలి, బీపీ, షుగరు, కొలెస్ట్రాల్, స్మోకింగ్ ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకి, పెద్ద వయసు వాళ్ళకి వస్తాయి. సో చాలా మందికి ఏంటంటే ఈ జబ్బులు ఉన్నట్టు కూడా తెలియదు. షుగర్ వ్యాధి ఉన్నట్టు తెలియట్లేదు, బీపీ వ్యాధి ఉన్నట్టు తెలియట్లేదు, కొలెస్ట్రాల్ ఉన్నట్టు తెలియట్లేదు. హార్ట్ అటాక్, పక్షవాతం వచ్చినప్పుడు చూసుకుంటే అప్పుడు అన్నీ ఎక్కువగా ఉంటున్నాయి, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్. సో ఇది అవగాహన కల్పించి చిన్న వయసు నుంచే వాటి గురించి అవగాహన కల్పించి, అంటే as early as 20 years, 20 సంవత్సరాలప్పుడు ఒకసారి చూపించుకోవాలి, బీపీ ఉందా, కొలెస్ట్రాల్ ఉందా, షుగర్ ఉందా అని. లేదనుకోండి, అప్పటి నుంచి 5 ఇయర్స్కి ఒకసారి చూపించుకుంటే సరిపోతుంది. అదే ఒకవేళ కనుక కొద్ది బార్డర్లో ఉంటే అట్లీస్ట్ వన్ ఇయర్కి ఒకసారి చూసుకోవాలి. అది వాటిని నార్మల్గా పెట్టుకోవాలి. చాలామందికి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఉన్నట్టు తెలిసినా కూడా వాటిని నార్మల్ వాల్యూస్ ఎంతో తెలియదు వాళ్ళకి. ఏదో టాబ్లెట్ వేసుకుంటారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. 3-4 ఇయర్స్కి ఒకసారి డాక్టర్స్ని కలుస్తున్నారు. సో నార్మల్ వాల్యూస్ ఏంటి, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఇవన్నీ కూడా అవగాహన కల్పించడానికి ఈ 5K walk ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మనకు అదృష్టవశాత్తు ఆదివారం రావటం వలన సెప్టెంబర్ 29 అందరూ పెద్ద మొత్తంలో పాల్గొనవచ్చు. వీళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు వాళ్ళు అవగాహన కల్పించుకొని గుండె జబ్బులు రాకుండా ఏం చేయాలో తెలుసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి, స్నేహితులకు కూడా తెలియజెప్పాలి. తెలియజెప్తే మనకి గుండె జబ్బులు రావడంలో వీటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, వాటిని ఎలా నివారించుకోవాలో తెలుసుకోవటమే కాకుండా గుండె జబ్బులు నివారించడంలో మన వంతు కృషి కూడా మనం చేయాలి. అది మన బాధ్యత, సామాజిక బాధ్యత. ఇంకోటి ఏంటంటే World Health Organization, World Heart Society వీళ్ళందరూ ఏం చేశారంటే ఒక పిటిషన్ని సైన్ చేసి పంపించమని చెప్పారంటే ఇప్పుడు వరల్డ్ హార్ట్ డే అని చెప్పి మీరు కనుక నెట్లో కొడితే World Heart Day September 29th అని అక్కడ సైన్ the petition అని ఒకటి వస్తుంది, ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మన పేరు, ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఇచ్చి మనం కనుక దాన్ని పిటిషన్ సైన్ చేసినట్టు వెళ్తే చాలా పెద్ద మొత్తంలో కనుక ఇవి ప్రభుత్వానికి, ఆర్గనైజేషన్స్కి చేరితే వాళ్ళు గుండె జబ్బులు రాకుండా గట్టి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి చర్యలు లేవు. ఎందుకంటే గుండె రక్తనాళాలకు సంబంధించిన జబ్బులు అంటే ఎథెరోస్క్లెరోటిక్ వాస్కులర్ డిసీజ్ అంటారు. గుండె రక్తాన్ని పక్షవాతం, గుండెపోటు ఇవన్నీ కూడా నంబర్ 1 కిల్లర్. గత సంవత్సరం 2,05,00,000 మంది చనిపోయారు అక్షరాల. ఇది గుండె రక్తనాళాలకు సంబంధించి ప్రపంచంలోనే నంబర్ 1 కిల్లర్. ఆ తర్వాత స్థానంలో క్యాన్సర్స్, యాక్సిడెంట్స్ అవన్నీ ఉంటాయి. సో ఈ నంబర్ 1 కిల్లర్ని మనం నివారించడానికి ఏం చేస్తున్నాం? గవర్నమెంట్ కూడా గట్టి చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న అవగాహన, మన ప్రభుత్వం central government maternal mortality, infant mortality అంటే గర్భిణీ స్త్రీలు ప్రసవం అయ్యేటప్పుడు చనిపోవడాన్ని, పుట్టిన పిల్లలు మొదటి సంవత్సరంలో ఇన్ఫాంట్గా చనిపోవడాన్ని ఇంతకుముందు చాలా ఎక్కువ ఉండేది. అవగాహన లేకపోవటం వల్ల, మంత్రసానుల దగ్గర వైద్య డెలివరీ చేయించుకోవటం వల్ల. ఈ మెటర్నల్ అండ్ ఇన్ఫాంట్ డెత్ని ప్రివెంట్ చేయడానికి వాళ్ళు ఒక మంచి గట్టి పకడ్బందీ కార్యక్రమం తీసుకొచ్చారు. అన్ని హాస్పిటల్స్లో జరగాలని చెప్పి వీళ్ళని పెట్టి, ఆయమ్మలు లాంటి వాళ్ళని పెట్టి ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి మంచి పోషణ ఇచ్చి డెలివరీ టైంకి తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్పించి డెలివరీ చేయించడం వల్ల మెటర్నల్ మోర్టాలిటీ చాలా తగ్గింది, ఇన్ఫాంట్ మోర్టాలిటీ కూడా చాలా తగ్గింది. సో అలాగా గుండె జబ్బుల విషయంలో కూడా ప్రజలకు అవగాహన కల్పించడం, వాళ్ళకి సంబంధించి షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ చెక్ చేయించుకోవడానికి వనరులు ఏర్పాటు చేయడం, ఈ జబ్బుల గురించి పెద్ద మొత్తంలో ప్రచారం చేయటం, ఒకవేళ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఎర్లీగా కనుక్కోవటానికి ఏర్పాట్లు చేయటం, వైద్యం కూడా తొందరగా అంది హాస్పిటల్కి సేఫ్గా రీచ్ అయ్యేటట్టు అంబులెన్స్ ఏర్పాటు చేయడం, ఇలాంటి చాలా స్టెప్స్ ఉంటాయి. ఇలాంటివి ఎవరు కొన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి కానీ దేశం మొత్తంలో యూనిఫామ్గా జరగట్లేదు. సో మనం ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనం ఆ పిటిషన్ కనుక సైన్ చేసినట్టయితే గవర్నమెంట్స్ కూడా ఇంత పెద్ద మొత్తంలో ఈ ప్రాబ్లం ఉందా అని ఒక అలర్ట్ అయ్యి ఒక కార్యక్రమం చేపట్టడానికి గట్టి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా నేనేం చెప్తున్నానంటే మన వంతు సామాజిక బాధ్యతగా మనం అందరూ అవగాహన కల్పించుకోవటమే కాక ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకురావాలి. ఇలాంటి నంబర్ 1 కిల్లర్ని ప్రివెంట్ చేయడానికి ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలి. ఒక గట్టి కార్యాచరణని వాళ్ళు తీసుకొని రావడానికి మన వంతు మనం కృషి చేద్దాం. Thank you.